పొద్దున్న నుంచి రాత్రి వరకు బుక్స్ పట్టుకొని కూర్చున్నా చదవాలనిపించదు. చదివినా నాకు అర్థమయ్యే సావదు.
మీ పిల్లల్లో కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. చాలా మంది పిల్లలు అలాగే బాధపడుతుంటారు. కానీ పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే అసలు ఆ అబ్బాయి ఎందుకు అలా ఫీల్ అవుతున్నాడని సైకలాజికల్ రీజన్ తెలుసుకోకుండా నీకు చదువు రాదు, నువ్వు చదవట్లేదు, నువ్వు మొద్దు అని చెప్పి అంటూ ఉంటే పిల్లలు ఇంకా వెనకబడిపోతుంటారు. అసలు పిల్లలు చదివే క్రమంలో లెర్నింగ్ స్టైల్స్ లో వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఆ లెర్నింగ్ లో వాళ్ళ ఇబ్బందిని ఎలా మేము ఐడెంటిఫై చేయాలి, ఇలా చాలా మంది పేరెంట్స్ కన్ఫ్యూజన్ ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, చిన్న వయసులో కనుక మీరు ఐడెంటిఫై చేయగలిగితే అప్పటి నుంచి మీరు దాన్ని ప్రాపర్ గా హ్యాండిల్ చేయగలిగితే పెద్ద అయ్యేసరికి అతని ట్రాక్ చాలా బాగుంటుంది. కానీ మనం చిన్నప్పుడు ఏముందిలే కొద్దిగా బలవంతం చేద్దాం, పుష్ చేద్దాం అనుకొని మీరు చేసే మిస్టేక్స్ వల్ల అది అతని జీవితాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. సరే, ఇప్పుడు మేము ఏం చేయాలి? ఒకవేళ అసలు ఈ లెర్నింగ్ లో ప్రాబ్లం ఏముంటుంది, అసలు ఆ లెర్నింగ్ ప్రాబ్లం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇలా పూర్తి వివరాలు తెలియాలంటే మీ అందరి కోసం నేను స్పెషల్ గా డిజైన్ చేశాను ఈ టూ అవర్స్ వెబినార్. ఈ టూ అవర్స్ వెబినార్ లో పిల్లలు చదివే టైంలో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి, దాని సైకలాజికల్ రీజన్స్ ఏంటి, దాన్ని మీరు ఎలా అడ్రస్ చేయాలి, ఇవన్నీ కలిపి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ టూ అవర్స్ వెబినార్ లో ఇస్తాను. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇటువంటి ప్రాబ్లమ్ ని చిన్న వయసులో ఉన్నప్పుడే సాల్వ్ చేయాలంటే మీకంటూ ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఈ వెబినార్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కి వాట్సాప్ కానీ లేదా కింద కనపడుతున్న లింక్ ఒకసారి క్లిక్ చేసి ఇమీడియట్ గా రిజిస్టర్ చేసుకోండి. ఆ వెబినార్ ద్వారా మీ పిల్లల లెర్నింగ్ ప్యాటర్న్స్ మీరు తెలుసుకోవచ్చు.